హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి వంకాయ బజ్జీ. ఈ వంకాయ బజ్జీకి చాలామందికి చాలా అంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ అటువంటి వంకాయ బజ్జీని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న వంకాయలను ఒక బౌల్లో తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని ఆ వంకాయలను ఒకసారి నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. వేటినైనా సరే మనం వండుకునేటప్పుడు బాగా శుభ్రంగా కడుక్కుంటేనే మన హెల్త్కు చాలా బాగుంటాయండి. ఇలా కడుక్కొని పక్కకు పెట్టుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులో కావాల్సినంత శనగపిండిని మనం యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మన వంకాయలకు ఎంత కావాలో అంత మెజర్మెంట్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని దాంట్లోకి సరిపడినంత వాటర్ పోసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్నాక మన చేయితో ఒకసారి మొత్తాన్ని కూడా చాలా ఈజీగా ఇలా మొత్తం కూడా కలిపేసేయాలండి. శనగపిండి అనేది బాగా ఉంటలు ఉంటలు ఉంటుంది కాబట్టి బాగా నిదానమైన పర్లేదండి, మొత్తం కలిపే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వాటర్ అనేది సరిపడినంత మెజర్మెంట్లో పోసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. చూసారండి, మనకి ఏ విధంగా కూడా ఉంటలు లేకుండా పొడి పొడి లేకుండా కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్ సరిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అనేది తగినంత యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక దానికి తోడుగా కొద్దిగా సోలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. సోలా పొడి అనేది తక్కువనే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకు బజ్జీ అనేది బాగా పొంగడం జరుగుతుందండి. మనకు కొద్దిగా గ్యాస్ కూడా ఫామ్ అవుతుందండి. కాబట్టి కొద్దిగానే యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్, సోలా పొడి, శనగపిండి మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని ఒక పది నిమిషాలు పెట్టుకున్న తర్వాత గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలండి. ఆ లోపు మనం ఒక బౌల్లో కొన్ని వంకాయలు తీసుకున్నాండి. మనం ముందుగానే కడిగాం కానీ కడిగిన వంకాయలని ఈ విధంగా బొడ్డుని కొద్ది కొద్దిగా కోసేసేయాలండి. ఎక్కువగా పొడుగుగా ఉంటే మనకు అవసరం లేదండి. ఈ విధంగా చిన్న మెజర్మెంట్లు చిన్న సలహా, ఎందుకంటే మనం నూనె పోస్తున్నాం కదా, నూనెలో అన్ని వంకాయలు ఒకేసారి పట్టవండి. కావున ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. మనకి ఎక్కువ ఇది లెంతీగా ఉంటే కూడా మనకు తినబుద్ధి కాదండి, కొద్దిగానే ఉండాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా అన్నింటిని కూడా ఈ విధంగా కట్ చేసేయాలండి. ఈ విధంగా బొడ్డును కోసిన తర్వాత మనం వంకాయని కత్తి తీసుకొని ఇలా నాలుగు ఒప్పలుగా కోసేసుకోవాలండి. ఇలా నాలుగు ఒప్పలుగా కోయడం వల్ల మనకు వంకాయ అనేది ఆయిల్లో బాగా మగ్గడం జరుగుతుందండి. ఎందుకంటే ఆయిల్లో వంకాయ అనేది ఎంత బాగా మగ్గితే మనకు వంకాయ బజ్జీ అనేది అంత టేస్టీగా రావడం జరుగుతుందండి. ఇలా మొత్తాన్ని కూడా కోసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే లోపల పుచ్చులు ఉండే అవకాశం ఉందని, ఎందుకంటే మనకు కనపడదు కదండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒక చెక్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకోండి. అన్నిటిని కూడా చెక్ చేసుకోండి చాలా జాగ్రత్తగా, లోపల ఏమన్నా ఉందా ఏం కథ అని మొత్తాన్ని చెక్ చేసుకోండి. ఇవి ఎక్కువసేపు బయట వెయిట్ చేయనివ్వదండి, ఎందుకంటే వంకాయ అనేది చేదు ఉడకడం జరుగుతుందండి. ఇప్పుడు అంతలోపు మనం ముందుగానే పెట్టుకున్న ఆయిల్ బాగా వేడెక్కేసిందండి. ఆ లోపల మనం ముందుగానే రెడీ చేసుకున్న వంకాయను ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక జాలగంటను తీసుకొని మొత్తం అటు ఇటు బాగా కలపాలండి ఒక్కసారిగా. ఎందుకంటే వంకాయలు అనేవి మనకు బాగా ఉడకడం ద్వారానే చాలా అంటే చాలా టేస్ట్ వస్తాయండి. చూసారండి మనకి ఎంత అనేది బాగా ఎంత బాగా ఉడుకుతుందో. ఈ విధంగా ఉడికినప్పుడు మాత్రమే మనకు వంకాయ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. వంకాయ అనేది లైట్గా కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేంపాలండి. అలా మొత్తం వంకాయ మొత్తం కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక వేంపితే మనకు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది వంకాయ బజ్జి అనేది. చూసారండి మనకు వంకాయలు అనేది ఎంత మంచిగా ఉడికావో ఆయిల్లోనే. ఇలా ఆయిల్లో ఉడకబెట్టడం వల్ల మనకు వంకాయ మనం బజ్జీతో పాటు తినే వంకాయను మొత్తం కూడా తినే విధంగా మనం రెడీ చేసుకున్నాం. అంత అద్భుతంగా రెడీ. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు వంకాయలు అనేది ఎంత మంచిగా కాలేవో. ఇప్పుడు ఇలా కాలిన వంకాయలని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూసారండి, ఇంతే మెజర్మెంట్ అండి. ఎక్కువ మరీ ఎక్కువ కాల్చి కూడా మరి తక్కువ కాల్చుకోండి, కరెక్ట్ ఒకటే లెవెల్లో కాల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ వంకాయలను మనం ముందుగానే తడిపి పెట్టుకున్న శనగపిండిలోకి యాడ్ చేసుకోవాలండి. ఆ పిండిని తీసుకున్నాక ఈ శనగపిండిలోకి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం వంకాయ ఒక్క అంటే పైన బొడ్డు పట్టేసుకొని మొత్తం వంకాయ మునిగే మునిగే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. వంకాయ మొత్తాన్ని బజ్జీలో మొత్తం బాగా పిండేసేయాలండి. మొత్తం బాగా నింపేసిన తర్వాత ఇప్పుడు మనకు ఆయిల్ బాగా వేడెక్కింది కదండి. ఈ విధంగా అండి బొడ్డు పట్టేసుకొని మనం వంకాయని మన శనగపిండిలో మొత్తంగా నానిపేసుకొని ఈ విధంగా వన్ బై వన్ నిదానంగా స్లోగా వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది చిట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా వేసుకోవాలండి అన్నిటిని కూడా. మనం రెడీ చేసుకున్న వంకాయలన్నింటిని కూడా శనగపిండి వంకాయకు చుట్టూ వచ్చే విధంగా తీసుకోవాలండి. కొద్దిగా పైన మనకు ఆయిల్ వేసేటప్పుడు కొద్దిగా బొడ్డు కనపడేటట్టు వేయాలండి. ఎందుకంటే మనం దాన్ని పట్టుకొని వేయాలి కాబట్టి చాలా జాగ్రత్తగా వేయాలండి. ఇలా వేసిన తర్వాత వంకాయలు అనేవి మనకు వంకాయ బజ్జీ అనేది బాగా కాలాలండి. బాగా కాలిన తర్వాతనే మనకు జాలగంట తీసుకొని మనం ఈ వంకాయ బజ్జీలని ఇప్పుడు అటు ఇటు రొటేట్ చేయాలండి. ఎందుకంటే వంకాయ బజ్జీకి మనకు కింద పైన బాగా కాలాలి కదండి. ఎందుకంటే వంకాయ అనేది హెవీ వెయిట్ ఉంటుంది కాబట్టి మనకు కొద్దిగా అటు ఇటు నిదానంగా బాగా కలుపుకోవాలండి. ఒక్కొక్కసారి ఆయిల్ చిట్టే అవకాశం కూడా ఉందండి, కాకపోతే జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా పైది కిందికి, కిందిది పైకి మొత్తాన్ని కూడా అనేసేయాలండి. ఈ వంకాయ బజ్జీ అనేది మనకు కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వెయిట్ చేయాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు వంకాయ బజ్జీ ఎంత బాగా కాలిందో. ఈ విధంగా కాలే వరకు వెయిట్ చేయాలండి. ఎక్కువ కాలాల్సిన అవసరం లేదండి. కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్లో వస్తే సేమ్ మనకు బయట రోడ్ సైడ్ బండిలో ఎలా ఉండవో సేమ్ అలానే ఉందండి. కొద్దిగా ఓపిక తెచ్చుకొని కాల్చుకుంటే ఇంట్లో ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటాయండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు వంకాయ బజ్జీని ఎంత ఈజీగా రెడీ అయిపోయింది, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు దీనికి తోడుగా కొద్దిగా మనం పచ్చిమిర్చి బజ్జీ, టమాటా బజ్జీని కూడా చేసుకుందామండి. వాటిని కూడా కొద్దిగా ఒక బౌల్లో తీసేసుకుందాం. బౌల్లో తీసుకున్నాక టమాటాలను పచ్చికాయలకు వాటర్ పోసేసుకొని, వాటర్ పోసేసుకున్నాక వాటిని ఒక్కసారి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కడగడం ద్వారా దుమ్ము ధూళి మొత్తం పోతాయండి. ఇలా కడుక్కున్న తర్వాత మనం టమాటాలను తీసుకొని టమాటాలను ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. మనం టమాటా బజ్జీ అనేది ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా వేసుకుంటామండి. మొత్తాన్ని కూడా ఈ విధంగానే కట్ చేసుకోండి. మన చక్రాలాగా కట్ చేసుకోవాలండి అన్నిటిని కూడా. చక్రాలాగా కట్ చేసుకుంటే టమాటా బజ్జీ అనేది మనకు పుల్లగా చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక అన్నిటిని కూడా ఒక తోన పెట్టేసుకోండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి.
ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా పచ్చికాయలన్నింటినీ కూడా ఒక్కసారి తీసుకోవాలండి. పచ్చికాయలన్నింటినీ తీసుకున్నాక వాటిని కూడా ఈ విధంగా మనం కత్తెర తీసుకొని ఈ విధంగా సగానికి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకు బజ్జీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. దానితో పాటు నూనె అనేది చిట్టదండి. ఈ విధంగా బజ్జీ మనం మిరపకాయ మిరపకాయ వేస్తే నూనె చిట్టుతుందండి, ఎందుకంటే మిరపకాయ అనేది పగిలిపోతుందండి. కావున మనం ముందుగానే మిరపకాయని హాఫ్గా కట్ చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలండి. ఇంతే మనం చూసారు, గమనించుంటారు కానీ షాప్ షాప్లో కూడా ఈ విధంగానే ఉంటాయి అన్నీ కూడా. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న శనగపిండిలోకి ఆ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చిని వన్ బై వన్ తీసుకొని మనం బాగా కాలిన నూనెలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్నగా ఒక్కొక్కటి నిదానంగా యాడ్ చేసుకోవాలండి. మిర్చిని ఎప్పుడు కూడా హాఫ్గానే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కసారి నూనెలో వేసాక మనం మిరపకాయతో పాటు వేస్తే కన్నా అది చిట్టడం జరుగుతుందండి. మనం బజ్జీ అనేది వేసాక మిరపకాయ అనేది మనకి ఇలా హాఫ్ కనపడాలండి. ఇలా హాఫ్ పైకి కనపడితే బజ్జీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. దీంట్లో కొద్దిగా వాము వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్యాస్ పట్టే అవకాశం ఉండదండి. బజ్జీల వల్ల ఎక్కువ కొద్దిగా గ్యాస్ పట్టే అవకాశం ఉంది కాబట్టి వాము అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకు గ్యాస్ అనేది ఫ్రీ అవుతుందండి. ఈ విధంగా అన్ని బజ్జీలను కూడా ఈ విధంగా మిరపకాయ తేలే విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా మనకు మిరపకాయ తేలేటట్టు బయట బయట రోడ్ సైడ్లో చాలా అంటే చాలా కనిపిస్తుంటాయి, కానీ అది ఎక్కడైనా బాగుంటాయండి. ఇక్కడే కాదండి, మన ఆల్ ఇండియా ఓవర్లో ఎక్కడైనా బాగుంటాయి. ఈ విధంగా ఉండాలండి బజ్జీ అనేది. బజ్జీ అనేది మిరపకాయ మొత్తం కనబడుతుంది, అప్పుడే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు మిరపకాయ కనబడకుండా మొత్తం మునిగిపోయింది అనుకో, అది ఇంకా బాగుంటుందండి. లోపల పిండి పిండి ఉండే అవకాశం ఉందండి. కావున మీరు తినేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఇలా కనపడితే సగం మిరపకాయ కనపడితే ఎక్కడైనా బాగుంటాయండి. ఇలా మనం బజ్జీని కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా లైట్గా కాల్ అటు ఇటు మొత్తాన్ని తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు పిన్ని గారు, మనకు బజ్జీలు చేసుకోవడం ఎంత సులువు అంటే అంత సులువు. మనం బయట టెన్ రూపీస్కి త్రీ are two పెడతారండి. చాలా అంటే చాలా కష్టపడాలండి. చూడండి ఎంత బాగున్నావో, చూస్తుంటేనే నోరు ఊరిస్తుంది, అంత అద్భుతంగా రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి బాబాయ్ గారు పిన్ని గారు, ఈజీగా రెడీ అయిపోతాయండి. శనగపిండి కలుపుకోవాలి, సాల్ట్ సోడా పొడి వేసుకుంటే అయిపోతుందండి. ఇలా బాగా కాలిన బజ్జీలను మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అన్నిటిని కూడా ఎక్కువ ఎర్రగా అవసరం లేదండి, కొద్దిగా గోల్డెన్ కలర్లో వస్తే చాలండి. అన్నిటిని కూడా వీటన్నిటిని మనం ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇప్పుడు చూసారా అండి బాబాయ్ గారు పిన్ని గారు, ఎంత అద్భుతంగా రెడీ అయిపోయావో. ఒకసారి తిని చూద్దామండి. ఇంత చేసాం కదండి, తినకుంటే ఎలా ఉంటుందో చెప్పండి. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుందండి. బయట వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో తెలియదు, ఏం వాడతారో తెలియదు, చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు టమాటా బజ్జీలను కూడా వేసుకుందామండి. ఈ విధంగా మనం ముందుగానే ఆయిల్ బాగా వేడెక్కింది కదండి. ఆ లోపు ఇప్పుడు కొద్దిగా మనం ఒక్కొక్క టమాటాని తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకుందాం. టమాటా మొత్తం మన శనగపిండిలో మొత్తం మునిగి ముంచుకొని ఈ విధంగా ఒకటి ఒకటి చిన్నగా వేసుకోవాలండి. టమాటాలో వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి కాబట్టి పచ్చిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి నిదానంగా వేసుకోవాలండి. గ్యాస్ అనేది ఇప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అవసరం లేదండి. ఎందుకంటే మిరపకాయ బజ్జీకి పని లేదండి, ఆలుగడ్డ బజ్జీలకు పనిలేదు, టమాటా బజ్జీలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా నూనె పెట్టుకోండి. ఎందుకంటే టమాటా అనేది పచ్చిగా ఉంటుంది కానీ నూనె చిట్టే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా అన్నిటిని కూడా one by one one by one ఇలా మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు. కొద్దిగా ఓపిక పెట్టుకుంటే మనం చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చండి. ఈ బజ్జీలు మనకు అన్నంలో ఎక్కువ చాలా అంటే చాలా బాగుంటాయండి. నైట్ టైం కానీ ఆఫ్టర్నూన్ టైం కానీ మన లంచ్ బాక్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం బయట తినే బజ్జీలు నోటికి రుచి కలిగిస్తాయేమో కానీ హెల్త్కి రుచి కలిగించవండి. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో, నోటితో పాటు హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. అంటే మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయాయో ఇవి కూడా కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఎందుకంటే టమాటా అనేది పచ్చిగా ఉంటుంది కదండి, కొద్దిగా ఇవి ఎక్కువసేపు పెట్టాలండి. ఈ విధంగా అన్నింటిని కూడా మనం మొత్తం మునిగే విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న దాన్ని ఒక కప్పులోకి తీసుకోవాలండి. చూసారా అండి మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయావో. చేసాం కదండి, చేశాక టేస్ట్ చూడకుండా ఎలా ఉంటుందో చెప్పండి. ఒక్కసారి టేస్ట్ చూద్దామండి టమాటో బజ్జీది. చూద్దామండి, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి. నిజం అంటే చెప్తున్నా అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇంట్లో చేసుకోవడం ఉత్తమం అండి. మనం అన్నింటినీ కలిపి ఒక్కసారి చూపిస్తున్నామండి. VankayaBajji, టమాటా బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ.